పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న వారిపై కాంగ్రెస్ అధిష్టానం సీరియస్ అయింది. తాజాగా ఎల్లారెడ్డి అసెంబ్లీ నియోజకవర్గంలో పార్టీ సీనియర్ నేత వడ్డేపల్లి సుభాష్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారనే కారణంతో సస్పెన్షన్ వేటు వేసినట్లు టీపీసీసీ క్రమశిక్షణా సంఘం అధ్యక్షుడు చిన్నారెడ్డి తెలిపారు. సుభాష్ రెడ్డి కొన్ని నెలల క్రితం ఎమ్మెల్యే మదన్ మోహన్ రావును పార్టీని దుర్భాషలాడినట్లు ఫిర్యాదు అందింది. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో జరిగిన ఓ సమావేశంలో ఆయన దుర్భాషలాడినట్లు వెల్లడి కావడంతో అధిష్టానం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించింది. దీనికి సంబంధించి వివరణ ఇవ్వాలంటూ చిన్నారెడ్డి గత ఏడాది నోటీసు జారీ చేశారు. గత ఏడాది నవంబర్ 21 నాటికి వివరణ ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. దాంతో నవంబర్ 20 నాటికి సుభాష్ రెడ్డి సమాధానం ఇచ్చారు. అయితే ఆయన సమాధానంపై సంతృప్తి చెందని అధిష్టానం సస్పెన్షన్ వేటు వేస్తూ నిర్ణయం తీసుకుంది. బహిష్కరణ అమల్లోకి వస్తుందని పేర్కొంది. ఇకపై పార్టీకి సుభాష్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదని తేల్చి చెప్పింది కాంగ్రెస్ పార్టీ.